అది కాదు మరి మా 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 తాలూకా కూడా మీరే చెప్పండి ఇంకా. అధ్యక్ష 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 మా గౌ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు విద్యుత్ శాఖ మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తాం అధ్యక్ష.
చెప్పండి. ప్లీజ్ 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 ప్లీజ్
ట్రూఅప్ ఛార్జీలు మీరు వచ్చి పెంచుతున్నారా లేదా? పెంచితే ఎప్పటి నుంచి పెంచుతున్నారు? ఎన్నికల్లో మీ ఇచ్చిన మాట వచ్చి తగ్గిస్తా అని చెప్పారు కదా, ఎందుకు పెంచుతా అడిగారు అధ్యక్ష. దానికి వచ్చి దానికి వారు చెప్పిన సమాధానం అధ్యక్ష, దానికి చెప్పిన వారి సమా వారి సమాధానం చూస్తే ఏపీఆర్సీ వచ్చి మీరే ఇచ్చారు కాబట్టి అది ఇప్పుడు పెంచవలసి వస్తుంది. ప్రభుత్వం ప్రభుత్వం
వినండి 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 ప్లీజ్, వినండి వినండి వినండి.
minister minister ఉండండి, చెప్పనివ్వండి.
ఏపీఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ అధ్యక్ష ఎఫిడవిట్ ఇచ్చు కదా అధ్యక్ష, మేము ఇచ్చిన మా మాట ఇచ్చాము ప్రజలకి, విద్యుత్ ఛార్జీలు పెంచమన్నాము కాబట్టి ఏదైతే ఆ క్వాంటం ఉందో ఆ క్వాంటంని ప్రభుత్వమే రీపే చేస్తుంది, సబ్సిడీ రూపాయలు ఇస్తాము, మేము మేము రెడీగా ఉన్నామని చెప్పొచ్చు కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, madam
ఎందుకు చెప్పలేదు అధ్యక్ష? మరి ప్రజలకి మా మా ప్రజలకి మాట ఇచ్చి వచ్చారు కదా అధ్యక్ష, ఎందుకు చెప్పలేదు అధ్యక్ష?
please please
సూటిగా సూటిగా అధ్యక్ష అధ్యక్ష సూటిగా సూటిగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేకం చేస్తూ ఇచ్చిన మాట ఒకటి, ఇచ్చిన తర్వాత ఒకటి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి, ఏదైతే ద్వంద్వ వైఖరి ద్వంద్వ వైఖరి వాళ్ళు వహిస్తున్నారో వహిస్తున్నారో ప్రజల మీద భారం మోపుతున్నారో, ఇంక ఇది కాక ఇంక రేపు కూడా ఇంక మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచే పరిస్థితి ఏదైతే చేస్తున్నారో దాన్ని నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
please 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 please
sir
మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్
చెప్పేసి
ప్లీజ్ ప్లీజ్
మన మంత్రిని మాట్లాడి
మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు ఎనర్జీ మినిస్టర్ గారు
మాట్లాడు.
సార్,
ఇందాక కూడా చెప్పాం సార్. ఉండండమ్మా.
అధ్యక్ష, సభకి వాకౌట్ చేశారా, క్వశ్చన్ కి వాకౌట్ చేశారా, దేనికి వాకౌట్ చేశారా అధ్యక్ష?
క్వశ్చన్ ఈ ప్రశ్నకని చెప్పారుగా.
ఆ, మళ్ళీ వచ్చేస్తారు అధ్యక్ష. ఓ, ఈ తలుపు నుంచి వెళ్ళి ఆ తలుపులో వచ్చేస్తారా? ఓకే, ఓ thank you అధ్యక్ష.